నమస్తే అమ్మ, ఎట్లున్నావు?
నమస్తే బిడ్డ. మంచిగానే ఉన్నాయి బిడ్డ.
ఆరోగ్యం మంచిగా ఉందా? ఏడుకో పోతున్నట్టున్నావు?
మంచిగానే ఉన్నాయి బిడ్డ. దాకన పోతాను బిడ్డ.
దవాఖానకు పోతున్నా. మంచిగా ఉందన్న, మళ్ళీ దవాఖానకి ఎందుకు?
మరి ఏం చేయాలి బిడ్డ, రోజు పత్తి పోతాం బతకాక అయితే ఇక పోతానా, ఇప్పుడే తయారైనా.
ఉమ్. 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 ఇప్పుడే తయారైనా నేను వచ్చి మిమ్మల్ని డిస్టర్బ్ చేసిన కదా, రెండు నిమిషాలు మాట్లాడాలా?
అబ్బా ఎన్నడూ అనుకోవద్దు బిడ్డ, డిశ్చార్జ్ చేస్తాను అనుకోవద్దు.
ఉమ్, అనుకోవద్దు.
మీరు మం మమ్మల్ని గురించే మీరు బాధపడతాను, మా మంచి కొరకే మీరు మాట్లాడేది, మీరు తిప్పలు పడతాను బిడ్డ.
ఉమ్. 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 అమ్మమ్మ, ఇప్పుడు ముప్పై తారీఖు మన దగ్గర ఎలక్షన్స్ ఉన్నాయి కదా, ఏ పార్టీ గెలిస్తే బాగుంటది అనుకుంటున్నారు?
మా కేసీఆర్ పార్టీ
మీ కేసీఆరా? మా కేసీఆర్ కాదా?
మీకు సుగా మాకు ధర్మారెడ్డి సుగా మంచివాడే, మంచిది.
ఉమ్. ఉమ్. ఎందుకు కేసీఆర్ ఎందుకు గెలవాలనుకుంటున్నారు? ఎందుకు గెలిపించుకోవాలి?
మాకు మాకు పింఛన్ ఇస్తాడా అయితే గట్లా
ఉమ్. పింఛన్ ఇస్తున్నందుకు గెలవాలి.
గెలవాలి,
ఉమ్. మళ్ళీ ఈసారి మూడోసారి గెలిస్తే ఐదు వేలు ఇస్తాను అంటుండు కదా, ఎట్లా అనిపిస్తుంది మళ్ళీ?
ఇయ్యాలి ఇయ్యాలి మాకు ఇయ్యాలి.
ఉమ్.
మా పీద బాధ పీదోళ్ళ గురించి వాళ్ళకు చిలకలు పోయినాయని వాళ్ళకు మాకు మేము కష్టం చేసుకుంటాను అని మాకు వాళ్ళు మంచిగా ఉంటేనే మేము మంచిగా ఉంటాం బిడ్డ.
ఉమ్. ఉమ్. ఆ. ఉమ్. అవును.
ఎవరైనా మీరు అందరు చల్లగా ఉండాలి, మీరు చల్లగా ఉంటే మేము చల్లగా ఉంటాం, సరేనా?
ఉమ్. ఆ. ఉమ్. భూమి ఉందా మీకు? భూమి ఉందా?
లేదు బిడ్డ, లేదు.
భూమి లేదు. ఉమ్.
ఈ భూమి లేకనే కష్టం చూ
అంటే భూమి ఉన్న వాళ్ళకి రైతు బీమా, రైతు బంధు ఇవన్నీ వస్తున్నాయి కదా.
ఏ ఇస్తానే వస్తాడు బిడ్డ, వస్తానే.
ఉమ్.
ఎకరానికి నాలుగు వేల మూడు వేల ఇస్తాడు. కానీ మమ్మల్ని ఇక మేము మంచిగా కేసీఆర్ మంచిగా ఉండాలి, చల్లగా ఉండాలి, మాకు పింఛను ఇస్తాడు అని మేము కోరుకుంటాను.
ఉమ్. ఉమ్. ఉమ్.
మమ్మల్ని మాకు ఏం చేస్తలేడు బిడ్డ కేసీఆర్.
ఆ. ఎవరు ఏం చేస్తలేడా? పింఛన్ వస్తుంది అంటున్నారు కదా, ఏం కావాలనుకుంటున్నారు మళ్ళా?
ఒక పింఛనే ఇస్తాడు మాకు.
ఏమేం కావాలి? ఉమ్, ఏమేం కావాలనుకుంటున్నారు?
మాకా మేము పేదలను బాగు చేసే భగ భగవంతుడు కావాలనుకుంటాను. కేసీఆర్ మంచిగా భగవంతుడు కావాలి.
ఉమ్, భగవంతుడు. ఆహా, కేసీఆర్ మీకు ఇంకేం ఇయ్యాలనుకుంటున్నారు?
ఏమి ఇవ్వాలనుకో మాకు అయితే ఏమి ఇచ్చుడు ఏం లేదు, మమ్మల్ని చల్లగా చూసుకుంటే చాలు.
ఏం కావాలి? ఆ. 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 ఏమి ఇస్తలే అన్నారు కదా, అందుకే ఏం కావాలని అడుగుతున్నా.
ఇక ఇక భూములు ఉన్న వాళ్ళకు కొన్ని ఇస్తాడే, మా వాళ్ళకు కొన్ని
ఆ. మళ్ళీ మీకు భూమి లేదు కదా, భూమి ఉంటే ఇస్తుండే కదా, మీకు కూడా రైతు బంధు వస్తుండే కదా.
భూమి లేదు బిడ్డ, భూమి లేదు మాకు.
ఆ. మీరేమో ఏమి ఇయ్యలేరు, ఏమో కావాలని అంటున్నారు. గొల్లలేనా మీరు?
మేము గొల్లలేం బిడ్డ, ఏ గొల్లలేం బిడ్డ, మేము గొల్లలు అబద్ధం ఆడద్దు.
అంటే ఈ కొంగు చూసి అర్థమవుతుంది అనమాట గొల్లలు అని చెప్పేసి. గొల్లలకి ఏమి ఇయ్యలే మళ్ళా?
గొర్రెలు ఇచ్చిండు,
ఆ, మళ్ళీ గొర్రెలు వస్తున్నాయి అంటే మంచిదే కదా.
గొర్రెలు వచ్చినాయి బిడ్డ, రాలేదు అంటలే నేను.
ఆ. ఉమ్.
కానీ కొద్దిలో మమ్మల్ని ఒక్క కంట చూస్తే మేము మంచిగా బాగుపడితే మంచి ఇంకా పెద్దగా ఉండు అని అనిపిస్తాను గట్లా.
ఉమ్. ఆ. ఎన్ని గొర్రెలు వచ్చినాయి?
ఆయన ఇరవై గొర్రెలు వచ్చినాయి బిడ్డ, అబద్ధాలు ఆడ.
ఇరవై గొర్రెలు వచ్చినాయి. ఒకవేళ అవే గొర్రెలు ఇవ్వకపోతే ఎట్లుంటుండే? ఒక్కొక్క గొర్రె మూడు వేలు నాలుగు వేలు ఉంటుందా?
ఉంటుంది బిడ్డ, ఉంటుంది బిడ్డ.
ఆ, మళ్ళీ ఇరవై ఇరవై గొర్రెలు ఇచ్చిండు.
ఇక ఇచ్చిండు మాకు ఇవ్వలేదంటే మా ఊరికి పది కోట్లు ఇచ్చిండు.
ఉమ్.
పది గొర్రెలు.
గుళ్ళు గుళ్ళు అదో ఇదో కట్టిస్తాడు అట్లా చేస్తాడు బిడ్డ.
ఆ! ఇక్కడ రోడ్లన్నీ ఎట్లున్నాయి?
రోళ్ళు మంచిగానే చేసిండు.
హ్మ్. అప్పట్లో ఎట్లుంటుండే రోడ్లు ఇక్కడ?
ఇప్పుడు ఉన్నాయి ఆ రోళ్ళు అప్పడే. ఇప్పుడు మంచిగా ఇప్పుడు గాసులు అదోటి ఇదోటి చేస్తాడు బిడ్డ.
హ్మ్. ఆ!
చేయలేడని మేము అబద్ధాలు ఆడం, మమ్మల్ని బాగు చేస్తాడు.
హ్మ్.
కానీ కొంత బీదల మంచి ఇంకా కాసు ఒక కన్ను మాకు పెట్టాలా అని <laughs> ఇంకా ఇంకిన్ని గొర్రెలు కావాలా అనుకుంటాను.
హ్మ్. హ్మ్. అదే ఏం కావాలి అంటున్నా. ఏం కావాలి? ఇంకేం కావాలి మీకు? ఇంకొక ఇంకో కొన్ని గొర్రెలు కావాలి. ఇప్పుడు మూడోసారి గెలిస్తే ఇస్తాడేమో కదా!
గెలవాలి విద్య, గెలిపిస్తాం.
హ్మ్. హ్మ్. గెలిపి హ్మ్.
గెలిపి అంటలేం మేము, గెలిపిస్తాం. చల్లగా ఉండాలి, మీరు చల్లగా ఉండాలి, మేము చల్లగా ఉండాలి, ఆ భగవంతుడు చల్లగా ఉండాలి.
ఆ! ఆ!
గెలిపిస్తాం. గెలిపిన
ఇక్కడ మీ ఎమ్మెల్యే పనితీరు ఎట్లుంది ధర్మారెడ్డిది?
ఏ మంచిగా ఉన్నది బిడ్డ, మంచిగానే బాగా చేస్తాడు మంచిగానే.
మంచిగానే ఉందా? హ్మ్. ఏమేం చేసిండు? నీళ్ళు అవన్నీ మంచిగా వస్తున్నాయా?
నీళ్ళు ఇట్లా అన్నిటికీ సవలత్ చేసిండు విద్య.
హ్మ్.
సవలత్ చేయలేదు మనం అనొద్దు, అబద్ధాలు ఆడొద్దు అంతే.
అవును. హ్మ్. అంటే చాలా మంది అన్ని తీసుకొని కూడా ఏమి ఇస్తలే అంటున్నారు కదా!
ఏ ఆనం బిడ్డ మేము అను అను
ఆ! అవును. ఇప్పుడు మళ్ళీ ఇప్పటిదాకా చెప్పలేవు, మళ్ళీ మాకు గొర్రెలు వచ్చినాయి అని చెప్పలేవు?
గొర్రెలు ఇప్పుడు మళ్ళీ వచ్చినాయి వాళ్ళకు మాకు ఇంకా రాలే విద్య, పెట్టినాం కానీ రాలే.
హ్మ్. పెట్టినారు. ఒకసారి అయితే వచ్చినాయి.
వచ్చినాయి విద్య. అబద్ధాలు ఆడం, దేవుని మీద అబద్ధం ఆడం.
హ్మ్.